Hi friends, welcome to Jyothi Library crafts and books. Friends, రాబోయేది శ్రావణ మాసం. అందుకని ఈరోజు మనందరి ఇష్టదైవం వరలక్ష్మీదేవి అమ్మవారి పాదములు తయారు చేసుకుందాం. తయారీకి ఉపయోగించినవి కార్డుబోర్డు, బ్లేడు, ఫెవికాల్, గోల్డ్ పూసల చైను, జరీ లేసు, రెడ్ మరియు ఎల్లో కలర్ పెయింట్సు, బ్రషెస్, కొన్ని పర్ల్ అండ్ స్టోన్ కుందన్స్. ముందుగా కార్డుబోర్డు తీసుకుని అమ్మవారి పాదాన్ని డయాగ్రామ్గా గీసుకున్నాను. ఆ తరువాత ఆ గీసిన డయాగ్రామ్ ప్రకారం కార్డుబోర్డు నుండి రెండు పాదములు కట్ చేసి తీసుకున్నాను. ఆ తరువాత రెండు పాదములు పట్టేటట్టుగా ఒక రౌండ్ బోర్డు గీసుకుని దాన్ని కట్ చేసి తీసుకున్నాను. ఆ రౌండ్ కార్డుబోర్డుకి పాదములు పెట్టే అంత చోటు తప్ప మిగిలిన భాగం అంతా ఎల్లో కలర్ పెయింట్ చేసుకున్నాను. ఎందుకంటే పాదాలు పెట్టే దగ్గర ఎలాగూ పెడతాం కదా, అక్కడ పెయింట్ వేస్ట్ కదా, అందుకని అక్కడ పెయింట్ వేయలేదు. తర్వాత నా దగ్గర ఉన్న గోల్డ్ లేస్ని, అది రౌండ్ బోర్డు కాబట్టి లేసు స్టిఫ్గా ఉండడంతో చుట్టడం కష్టంగా ఉందని చిన్న చిన్న బిట్స్గా కట్ చేసి అప్పుడు ఫెవికాల్ వేసి దాని మీద ఈ చిన్న బిట్స్ని అంటించుకుంటూ వచ్చాను ముక్కలు ముక్కలుగాను. సో అప్పుడు పాదాలకి తీసుకుని రెడ్ కలర్ పెయింట్ వేశాను. ఆ రెడ్ కలర్ పెయింట్ ఆరిన తర్వాత ఆ ఎడ్జెస్ మీద వరుసగా ఫెవికాల్ వేసి దాని మీద గోల్డ్ పూసల చైను చిన్నగా సర్దుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ అంటించుకుంటూ వచ్చాను. జాగ్రత్తగా రెండు పాదాలకు కూడా ఈ గోల్డ్ పూసల చైను అంటించిన తర్వాత కుందన్స్తో ఆ పాదాలని డెకరేట్ చేశాను. అప్పుడు ఆరిన తర్వాత ఆ పాదాలను ఈ రౌండ్ బోర్డు ఉంది కదా, దాని మీద పాదాల కోసం ఉంచుకున్న ప్లేస్లో ఫెవికాల్తో జాగ్రత్తగా అంటించాను. అంటించిన తర్వాత మధ్యలో స్వస్తిక్ గీసుకుని ఆ పక్క ఈ పక్క మరలా కొంచెం కుందన్స్తో బోర్డుని కూడా డెకరేట్ చేశాను. ఇంకో ఇదండి మన అమ్మవారి పాదముల ఫైనల్ లుక్. మీకు కూడా ఈ అమ్మవారి పాదములు నచ్చాయని తలుస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే మరిన్ని మంచి క్రాఫ్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.